హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పెసరట్టు కోసం బ్యాటర్ని చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలామందికి పెసరట్టుని తయారు చేసుకోవడం తెలిసే ఉంటుందండి. కాకపోతే కొంతమంది అంటూ ఉంటారనమాట, మేము ఎప్పుడు పెసరట్టు చేసినా స్మూత్గా రాదు, పెనం అంటుకొని పోతూ ఉంటుంది, అసలు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా రాదు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియోలో పెసరట్టు కోసం మనం పిండిని ఎలా చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తయారు చేసుకుంటే పెసరట్లు చాలా స్మూత్గా వస్తాయండి. అలాగే పెసరట్లోకి కొబ్బరి చట్నీ ఇంకా టమోటా చట్నీ చాలా బాగుంటుందన్నమాట. సో ఈరోజు మన వీడియోలో పెసరట్టు కోసం పిండిని చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసలు తీసుకోవాలండి, పచ్చ పెసలు. అలాగే ఒక పిడికెడు బియ్యం కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మెయిన్ వచ్చేసి ఒక పిడికెడు మినప్పప్పును కూడా తీసుకోవాలన్నమాట. ఈ మినప్పప్పు వచ్చేసి మెయిన్ అండి. మినప్పప్పును యాడ్ చేసుకుని పెసరట్టు బ్యాటర్ని తయారు చేసుకుంటే పెసరట్లు చాలా స్మూత్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వీటి మొత్తాన్ని కూడా ఒక రెండు సార్లు నీళ్ళతో బాగా కడిగి తర్వాత ఈ గిన్నెలోకి సగం వరకు కూడా నీళ్ళని యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టానండి. చూడండి, మొత్తం కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోని వాటర్ని తీసేసేయాలి. తీసేసి ఒక రెండు సార్లు మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకొని బాగా నీట్గా కడగాలన్నమాట. కడిగిన తర్వాత వాటర్ని బాగా వంపేసి మిక్సీ జార్లోకి మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి పప్పుల్ని. అలాగే ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనము ఈ పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటామో పెసరట్లు కూడా అంత స్మూత్గా వస్తాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని అలాగే కొద్దిగా వాటర్ని పోసుకొని పిండిలో ఈ సాల్ట్ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పెసరట్టు కోసం పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉండొద్దండి, మరీ చిక్కగాను ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. మనకి పెసరట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండి మీద మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనము ఈ పెసరట్లు తయారు చేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. వేడి వేడి పెనం మీద పెసరట్టు బ్యాటర్ని ఒక రెండు గంటలు వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్ పెసరట్టు చేస్తున్నానండి. ఆనియన్ని సన్నగా కట్ చేసి పెసరట్టు మీద ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు ఆనియన్స్ వద్దు అనుకుంటే పెసరట్టుని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటే ఒక్కవైపే కాల్చి తీసుకోవాలండి. ఇలా పెసరట్టు మీద ఆయిల్ని ఒకటి లేదా రెండు స్పూన్లు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ కాల్చి తీసుకుంటే పెసరట్టు ఒక పక్కే కాల్చి తీసుకోవాలండి. చూడండి, ఒకవైపు ఈ విధంగా కాల్చి సరిపోతుందన్నమాట. పెసరట్టు మనకి పర్ఫెక్ట్గా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు పెసరట్టుని ఇలా మడిచేసి పెనం మీద ఒక థర్టీ సెకండ్స్ ఉంచి తీసుకుంటే మనకి లోపల వైపు కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, పెసరట్టు పైన చూడడానికి క్రిస్పీగా, లోపల ఏంటంటే మనకి స్మూత్గా ఉంటుందన్నమాట.
చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇక నుంచి మీరు ఎప్పుడు పెసరట్లు చేసుకోవాలన్నా పిండినైతే ఈ ప్రాసెస్లో తయారు చేసుకొని పెసరట్లు చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ వీడియోలో మీకు పెసరట్ ప్రాసెస్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నానండి. మీకు అందరికి కూడా బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో పెసరట్లు ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.